ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు దగ్గర ఈరోజు భారీగా శంఖారావం నారా లోకేష్ రావడం జరిగింది. ఈరోజు భారీగా పెద్ద ఎత్తున ఈరోజు కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఈరోజు భారీగా తరలి రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పుట్టపర్తి నియోజకవర్గం సంబంధించి ఈరోజు ఏ విధంగా ఉంది, ఇక్కడ అభ్యర్థులు ఎవరైతే బాగుంటారు అనే అభిప్రాయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం కూడా ఒకసారి చేసే ప్రయత్నం చేద్దాము. అన్న చెప్పండి, ఇప్పుడు పుట్టపర్తి నియోజకవర్గంలో ఏ విధంగా జరుగుతూ ఉంది? ఈరోజు ఇంత భారీ ఎత్తున నారా లోకేష్ రావడంతో ఇంతమంది కార్యకర్తలు కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి భవిష్యత్తులో ఇక్కడ పుట్టపర్తి నియోజకవర్గం సంబంధించి సీటు ఎవరికి ఇస్తే బాగుంటుందంటారు?
ఉండే పరిస్థితుల్లో ఎవరికి ఇచ్చినా కొత్త వ్యక్తులకు, పాత వ్యక్తులు కొత్త వ్యక్తులు ఎవరికి ఇచ్చినా కూడా భారీ మెజార్టీ గెలుస్తారు. చంద్రబాబు నాయుడు సీఎం చూడాలని ప్రతి ఒక్కరి ఆశ, ఆకాంక్ష. దయచేసి కొత్త వ్యక్తులు ఇస్తారని మేము ఆశిస్తున్నాం. ప్రతి ఒక్క ఓటర్ అదే నినాదం.
అయితే ఇప్పటికే పల్లె రఘునాథ్ రెడ్డి గారు కూడా ఇప్పుడు కూడా మీటింగ్లో కూడా చెప్తా ఉన్నారు, మరి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, బాగా చేస్తామని చెప్తా ఉన్నారు. మరి దాని గురించి మీరు
పల్లె రఘునాథ్ రెడ్డి అనే సారు 2021లో నేను సర్పంచ్గా పోటీ చేస్తే గెలుస్తానని, వాళ్ళ సామాజిక వర్గం గెలిచాలని, బామనేతి రవీంద్ర రెడ్డి వాళ్ళ అన్న కూడా గెలిచాలనే ఉద్దేశంతోనే ఒక జెండాలు కాల్చి అన్నీ కాల్చి ఊరిసి వదిలిన దగ్గర పార్టీలు పెట్టి అతనికి 120 ఓట్లు వస్తే నాకు 400 చిల్లర ఓట్లు వస్తే అవతల డబ్బిచ్చి గెలిపించుకొని వాళ్ళ కులంలోనికి వచ్చిందని ఆనందంతో ఉప్పొంగుతున్నాడు. ఒక కుల అది ఇచ్చిపెట్టిన రోజు అయితే అతనికి ఇచ్చే మాకు అభ్యంతరం. అది ఇచ్చిపెట్టడు, ఆ పద్ధతి ఇచ్చిపెట్టడు, ఈ పద్ధతి కార్యకర్తలు న్యాయం చేయడు.
అయితే మీరు
కేవలం సొంత సామాజిక వర్గానికే మేలు చేసేసి వస్తాడు. కానీ ఎక్కడున్నా మనోడే, యా గొర్రెలో యా మందలో ఉన్న మన పొట్టి ఎక్కితే యా మందలో పోయినా గొర్రె మనకు గొర్రె ఈనింది అనే టైపులో వాళ్ళ సామాజిక వర్గాన్ని మేలు చేద్దామనే ఉద్దేశం చెప్తే ఏదే ఉద్దేశం లేదు. బయటికైతే ఒక నీతి, నైట్ అంతా పెద్దిరెడ్డి రామచంద్ర రాజకీయం, పగులంతా చంద్రబాబు పొగడడం, ఇతని సిద్ధాంతాలు ఇవి.
అయితే చాలా వరకు ఇప్పుడు బీసీలకి సీట్ కావాలని అడుగుతూ ఉన్నారు, మరి ఎవరికి ఇస్తే బాగుంటుందంటారు?
ఎవరికిచ్చినా బీసీ కానీ ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఏ ఒక్కరి బీసీ కానీ ఎస్సీ కానీ ఏ ఒక్కరికి ఇచ్చినా మేము దానికి ప్రతి ఒక్క కార్యకర్త ఊసే ఉన్నారు. కాకపోతే ఒక సైన్యం ఏర్పరచుకున్నాడు, పొగిడేకి పొగిడించుకుండేకి. కాళ్ళకు ముక్కితే ఒక న్యాయం, కాళ్ళ ముక్కితే ఒక రేటు, ఊడికి చేస్తే ఒక రేటు, పక్కన కూర్చొని సంతకాలు పోతే 500 ఇచ్చి అట్లా నాయకులు పెట్టుకొని మండలానికి 40 మందిని పెట్టుకొని 300 మంది ఎక్కడ పోయినా వాళ్ళే ఆడింది ఆడింది పాడింది ఆడింది. ఈరోజు అతనికి ఏం కర్మ పట్టిందేం కదా, కానీ పక్క నియోజకవర్గం బ్రతిమాలి తెచ్చుకుని సభకు ధర్మవరం నియోజకవర్గం అంటే భారీగా వచ్చిన లోకేష్ అభిమానులు వచ్చి ఇక్కడ సభ విజయవంతమైందని మేము మనసారా ఆశిస్తున్నాం.
అయితే మీరు కూడా నియోజకవర్గం నుంచి రావడం జరిగింది కదా, మరి ఎలా వచ్చారు ఇక్కడ?
స్వచ్ఛందంగా వీడికి వచ్చిన మీటింగ్ స్వచ్ఛందంగా అర్ధమంది వస్తే, పక్క మండలాల వాళ్ళు పక్క నియోజకవర్గాలు వస్తే కేవలం అతని వర్గం వాళ్ళు 1000 మంది కంటే ఎక్కువ రాలేదని మా అంచనా.
చూశారు కదండి, ఇప్పుడు ఉన్న పరిస్థితి ఇక్కడ ఇలా ఉంది. ఇంకా మరింత మందితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాము.